Hello, welcome to my channel. Palakova చాలా టేస్టీగా రిచ్గా ఉండే ఒక స్వీట్. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ చేయబోతున్నాం. ఇది కొంచెం టైం పడుతుంది చేయడానికి, బట్ టేస్ట్లో చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారంటే ఇది చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రెసిపీ ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. పాలకోవా చేయడానికి ముందుగా పాలను మరిగించాలి. దీనికోసం నేను ఫుల్ క్రీమ్ మిల్క్ని ఒక లీటర్ తీసుకున్నాను. పాలు సగం అయ్యేంత వరకు పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి మరిగించాలి. పాలను మధ్యలో గరిటెతో తిప్పుతూ ఉంటే అడుగు అంటకుండా ఉంటుంది. తర్వాత ఫ్లేమ్ తగ్గించి సగానికి సగం అయ్యేంత వరకు మరిగించాలి. ఇప్పుడు కుంకుమ పువ్వు ఉంటే కొంచెం వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. చూశారుగా, పాలు సగానికి వచ్చేసాయి. ఇప్పుడు గిన్నెకి అన్ని వైపులు ఉన్న పాలని గీరేయాలి, లేదంటే క్రీమ్ గిన్నెకి అంటుకొని మాడిపోతుంది. మనం వాడిన పాలు పావు వంతు అయిపోయాయి. నేను అరకప్పు పంచదార వేసుకుంటున్నాను. మీకు తీపి ఇంకా కొంచెం ఇష్టమైతే ఇంకొక రెండు స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి తిప్పుతూ ఉండాలి. పాలకోవా తయారవుతుంది. ఇప్పుడు పాలు బాగా చిక్కబడింది. చిక్కబడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయ్యింది. ఇప్పుడు పాలలోని తేమ పోయేట్టుగా బాగా కలుపుతూ ఉండాలి. ఒకసారి తీపి చూసి షుగర్ తగ్గింది అనిపిస్తే ఇంకా కొంచెం షుగర్ వేసుకోండి. చూస్తున్నారు కదా పాలకోవా ఎంత చక్కగా తయారయ్యిందో. విడిగా ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇది రెండు మూడు రోజుల పాటు నిల్వ ఉంటుంది. చూశారు కదా పాలకోవా ఎంత బాగుందో. ఈ రెసిపీ చేసేటప్పుడు గరిటెతో మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, మాడకుండా చూసుకోండి. మాడిపోతే ఆ ఫ్లేవర్ మొత్తం పాలకోవాకు పట్టేస్తుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎంజాయ్ చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోలన్నీ మీకు వస్తుంది. Thanks for the watching.